Hi guys, welcome to my channel Mahesh prasanna vlogs. అందరూ బాగున్నారు? మేమైతే బాగున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో తీస్తున్నాము. ప్రసన్న ఏం చేస్తున్నామో చూద్దాం. ప్రసన్న నిదానం కూర్చొని డ్రెస్సింగ్ టేబుల్ కాడ అందంగా బక్కగా రెడీ అయింది. బాగున్నది. వా, పెళ్ళికల్లా వచ్చేసింది మళ్ళీ ఆమెకి. సో టుడే లాగ్ ఏంటంటే
పొద్దు మా marriage day
second anniversary, అంటే పెళ్ళయ్యి థర్డ్ రెండు
సెకండ్ వెళ్ళిపోయి థర్డ్ పడుతుంది.
నాలుగు దిక్కుల కంట చూడ ముచ్చటైన వేడుకంట ఆ పంచభూతాల.
సంవత్సరాలు అయింది ఇప్పుడు పెళ్ళయ్యి మాకు ఈరోజు. అందుకని ప్రసన్న పొద్దున్నుంచి ఏడు పనులు ఆడపెట్టేసి ఏం చేయకుండా నిదానంగా రెడీ అయింది.
నువ్వు చూసినావా?
రెడీ అయింది చేసిన వాళ్ళమ్మా.
మరా ఊరికి
తొందర ఎందుకు చెప్తున్నా కదా, తొందర ఎందుకంట. ప్రసన్న ఏమేడా గజ్జలియ్యా గల్లు గల్లు గజ్జి గట్టనా?
కమ్మన్
గల్లు గల్లు గజ కట్టనా, నీ గుండెలో ఆట కట్టనా, మళ్ళీ.
కొత్తదా పాతదా ఇదా?
కొత్తదే.
ఇప్పుడు ఇప్పుడు తీసుకున్నా. వావ్, సూపర్ ఉన్నదిరా. నా ఏం పాతదే నేను మన జాతరకి తీసుకున్నట్టు ఇది.
ఎవడు అడిగాడురా నిన్ను? ఎవడు అడిగాడురా?
ఏమన్నా లేదైతే లేడీస్ కాబట్టి నువ్వు బాగా నీట్గా రెడీ అవ్వాలి, అందంగా ఉండాలి. నేను ఎట్టంటే ఏమన్నా అదే
ఎన్ని మాటలు చెప్తావా? ఎన్ని వీడియోల్లో చెప్తావా?
అంటే ఇలాంటి జోకులు వేస్తా నేను, సరేనా? నువ్వు సీరియస్ కాకూడదు అది మరి అంతకాక.
జోక్లా.
పా ఇప్పుడైతే మేమైతే కోడూరుకి శివాలయం గుడికి అయితే వెళ్తున్నాము.
గుడికి అయితే బయలుదేరుతున్నాము. అంటే మండే వచ్చింది కాబట్టి ఈశ్వరుడు గుడికి వెళ్తే బాగుంటుందని చెప్పి వెళ్తున్నాం.
అందుకని వెళ్తున్నాం. పా
ఓంకారము పలికినవి పిల్లగాలులే ఎండిన ఈ గుండె.
వెళ్దాంరా. ఇంట్లో కూడా దిగుడు పెట్టేసింది. ఇంకైతే మేమైతే బయలుదేరి let's go Kodur. ఇప్పుడైతే కోడూరు అయితే గుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. బండి ఇక్కడైతే పార్కింగ్ పెట్టేసి స్థలం లేదు, కొద్దిసేపు వెయిట్ చేసి బా తీసుకో. ఇంకా ఇంకా వినాయక చవితి స్టార్ట్ అయింది కాబట్టి ఫుల్ బిజీ బిజీ. ఇవన్నీ ఒక సెట్ అయితే తీసుకున్నాము. అలానే ప్రసన్న నువ్వేం తీసుకున్నావా? ఓలో. సో గాయస్ ఇక్కడికైతే వచ్చి కలిసే కడుక్కొని తర్వాత ఫస్ట్ గుడి చుట్టుగా తిరిగేదా?
అవును.
గుడి చుట్టూ మళ్ళీ నవగ్రహాల చుట్టూ తిరగాల. నిన్న సతాయించిన ఈ పూల కోసం చూడా, అందుకే అందుకే ఒక రొంత ఓపిక పట్టుకుంటే ఏదైనా దాని కథ వేరు. ఎట్టా పొద్దునే కోటరికి వచ్చినావన్నీ తీసుకొని కాబట్టి మళ్ళీ వెళ్ళినా దాని కథ వేరు.
నిన్ను సతాయిచ్చాను నేనా?
అందుకనే మళ్ళీ పూలు లేదు ఐదేళ్ళు ఐదేళ్ళు అడగలే నిన్న మరే, అందుకనే ఓపిక పట్టుకోవాలి.
ఎప్పుడు? అది నిన్న.
అదే నిన్న కానీ పెట్టుకుంటే వాడిపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టుకొని వహా తీసుకొచ్చి పెట్టుకునే కాడ అన్న.
నిన్నెందుకు పెట్టుకుంటా?
ఏదైనా నిదాన ప్రధాన మాత్రం మాత్రం ఉండాలి.
సరే పా, గుడి చుట్టూ తిరగాలి.
రా ఫస్ట్ ఇట్రా, అట్ట కాదు
అట్టగా ఎట్లా మహి?
ఇట్ట కదా. అవునవును ఇక్కడి నుంచిలే.
ఏంది మహి నువ్వా?
సో గాయస్ ఇప్పుడైతే గుడి చుట్టారు అయితే మొత్తం అయితే మూడు చుట్లు అయితే తిరిగినా, అక్కడ నవగ్రహాలు ఉన్నాయి కదా, అక్కడ తొమ్మిది చుట్లు అయితే తిరిగేసి దేవునికి అయితే టెంకాయ అయితే కొట్టుకుంటున్నాం. ఇప్పుడు అనుకున్న మొక్కు తీర్చుకో. వావ్, ఫస్ట్ తర్వాత నేను పెట్టుకుంటా. ఇప్పుడైతే దర్శనం అయితే అయిపోయింది. అయితే మేమైతే ఇంటికి బయలుదేరాలి. ఇప్పుడు మళ్ళీ ప్రసన్న ఒక ములికి పెట్టింది. ఏంది అది?
నేనేం చెప్పినా?
వినాయక చవితికి అందరూ ఒకే డ్రెస్సులో చారీ కట్టుకుంటారు కదా, అందరూ ఒకే డ్రెస్ అంటే చారీ కట్టుకున్నారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ చీర వచ్చి మిషన్లు ఇవ్వాలా, నిన్ను ఇవ్వాలి మిషన్లు అని సరిపోతుంది.
విన్నా కానీ
నీకు ఒళ్ళు బరువైనా కదా, కవర్ పట్టుకున్నాను.
ఏం అరుస్తున్నావే? నా పెళ్లి రోజు కానీ పొద్దు
మాది ఎప్పుడు మెట్టుతో కొట్టరా అట్లా, నీది ఒక రోజు నాది ఒక రోజు వస్తుంది ఎదవా.
అరసకూడదు, వద్దు, నన్ను తిట్టకూడదు.
సరేలే నాది మళ్ళీలే. ప్రసన్న రాలా? ఏది రాలా? ఏదే ప్రసన్న అయితే వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్ళింది. హాఫ్ అన్ అవర్ అవుతా ఉన్నది, ఇంకా రాని కూడా రాలేదు ఎదవ. ఇంక వినాయక చవితికి స్టార్ట్ అయింది కాబట్టి నా సార్ ఇంకా లేని పని అన్నీ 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 ఉంటాయి, ఫ్రూట్స్ అవి ఇవి కావాలన్నా. ఆమె చూడు ఇంకా మాట్లాడుతానే ఉన్నది, ఎంతసేపు అయింది. ఈ కోటలో ఉండేది ఒకటే ఒక లైన్ అటు సైడ్ నుంచి ఇది, ఇంకా ఆ పక్క ఈ పక్క అయితే ఏం లేదు కాబట్టి ఫుల్ అయితే ట్రాఫిక్ అయితే భయంకరంగా ఉంటుంది. అందులో ఫెస్టివల్ కాబట్టి, వినాయక చవితి పండగ కాబట్టి మాత్రం ఉండాలి. మొత్తం అయితే అయిపోయిన తర్వాత ఇక్కడికైతే వచ్చి అనంతరాజుపేట దగ్గర ఇది. ఇడైతే బాగుంటాయి స్వీట్స్ కానీ పకోడా సమోసా ఏదైనా కానీ. అందుకనేసి కోటర్లో తీసుకోమన్నా కానీ వద్దంటున్నది ఈమె. ఇట్రా ఇక్కడికి ఈ పట్టుకో, యాడికి వారిలో ఉంటారు వాళ్ళు, ఈ పట్టుకోవాలి నువ్వు, ఈ పట్టుకొని ఆడికి పోవాలి చిత్తం పెడితే అప్పుడు నీకు బాగుంటుంది. ఈమె చూడు మామూలుగా అయితే ఇరవై ముప్పై అంటది, ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు ట్వంటీకా థర్టీకా. ఏయ్ నువ్వు అబద్ధాలు చెప్పుకోకు ఏదన్నా నేను ఇది చూడు ఇక్కడుండే కవర్ కూడా తీసుకోకుండా స్టైల్ గడి పెట్టేసి ఏదో విధంగా వెళ్ళాను. అంతేలే కానీలే, ఇలాంటి ఏమైనా మాట్లాడితే ప్రసన్న నాకు జర్రం అంటది.
కట్టుకో మర్యాదగా.
ఈడేందిరా అంటే ఫోన్పే పేసిన దాకా ఇది ఇలా ఆ అమ్మాయి.
ఎవరు అంత సీన్లే,
నువ్వు తీసుకోలేదా అట్టా?
నేను తీసుకోవాలా స్కానర్ ఎప్పటికే.
తీసుకోను తీసుకో. పది రూపాయలు ఇచ్చి ఒక ఇరవై రూపాయలు ఇచ్చి ఏమైనా ఐస్ క్రీమ్ అయినా తీపిచ్చదు అనుకుంటే దీని ముఖం ఎట్రా చెప్తా బక్క చూడు. పానీలే పనుకొని ఈడు నిలబెట్టినాడు ఎండకు, నా కోరిని తీసి ఇచ్చినాడు. సెకండ్ wedding anniversary అనుకుంటే ఇట్ట చూడుమా, ఒకటే తీసుకొచ్చుకునింది. ఒక్కరంతన్న ప్రేమ జాలి దయ ఏది లేదు.
ఏ నువ్వు వద్దంటివే, ఒక్కటి చాలు ఇద్దరం తిందామన్నావు.
నేను
ఆపదాలు అడుగు.
అదో చూడు అంతే. నీ చేతికి వచ్చిన దాకా నువ్వు అటు మాట్లాడతావు, నా చేతికి వస్తే నేను మాట్లాడతా మళ్ళీ. అయితే అనగానే ఒక ఖర్చు ఒక రెండు వేలు మూడు వేలు నేను పెట్టింది నాకు తిరిగి ఇచ్చేసి, లేదంటే ఒప్పుకో నేను లావు అయిపోతా, లేదంటే నువ్వు.
ఏంది ఏం పెట్టినావు?
నేను ఇప్పుడు చెప్పేసిన ఏ దానికి ఎంత ఎంత పెట్టినా ఏం కదా మొత్తం అన్ని డీటెయిల్స్ మొత్తం చెప్పేసి ఇంకేం అవసరంలే.
ఒక డైమండ్ నెక్లెస్ తీసిచ్చిండు.
అది లేకే చిత్తలు చేసుకునింది. అది కానీ ఉండిద్దా మళ్ళీ లెక్క చేస్తా మహేష్నే. అమ్మా
తిరుపతి తీసుకోమంటే తీసుకోవాలా,
జోబులో చిన్న కావాలేక ఆలోచిస్తా ఉంటే మళ్ళీ చిల్లిగా ఆడికి పోవాలి ఏడకి పోవాలి.
కనీసం ఒక హోటల్ కన్నా మధ్యాహ్నం.
ఇప్పుడు నీకు ఇప్పుడు కోటూరుకు వచ్చినాము, దేవుని దర్శనం చేసుకున్నాము, చీర జాకెట్ ఇచ్చేసినాము, కోరిని తీసి ఇచ్చేసినా,
ఏది కూరగాయలా కోరిందా?
ఐస్ క్రీమ్ తీపిచ్చిన, ఇంకేం కావాలి చెప్పు. సో గాయస్ ఇంకా చెప్పండి మీకు ఇంకేం కావాలా? నువ్వేమైనా ఒక్క రూపాయి పిల్ల ఖర్చు పెట్టినా ఏది ఏది ఇచ్చినావు చెప్ప?
చా ఏ నేను కనీసం ఏది ఫ్రీ బస్ కానీ ఒక ఆధార్ కార్డు తెచ్చుకొని బస్సుకు వచ్చి ఎన్ని తీసుకొచ్చుకోండి, నువ్వు రాకపోయినా కూడా.
సర్ప్రైజ్ అన్నాలే హస్బెండ్కా. ఇది ఇది తప్పు చేసినారు, ఏం చేద్దాం చూడా. ఇదేదన్నా ఉచిక్కు అంటే దానికి పోతా ఉంటారు ఆ మాదిరినే. సరే పో, అది కూడా పెట్టింది కూడా ఒక మంచికే. నువ్వు కూడా ఇంక బయలుదేరంగా. బాగున్నదా? బాగుంటుందని ఆపింది ఇక్కడ, లేదంటే ఆపను నేను. నా ఫుల్ భయంకరంగా ఆకలి వచ్చామన్నది, తిందామని తిందామని.
పొద్దున్నే తినలే.
మామూలుగా గుడికి వెళ్ళిన దాకా వద్దు తినకూడదు అనుకున్నాము, అందుకని మేమైతే తినలేదు. ఇంక అన్నీ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు ఫుల్గా తిని మళ్ళీ పోతాం. లేదంటే ఇంటికి వెళ్ళేసి ఏదన్నా చెయ్యి. ఇంటికి వెళ్ళి వంట ఏం చేస్తావా? పా ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచించచ్చు ఏం చేయాలి ఏమని. ఇప్పుడైతే టైం కూడా భారీగా అయిపోయింది, పన్నెండు ముక్కాలు. కానీ ఇంటికి వెళ్ళేది ఒకటి. రా తినేసి బిన్నా ఇంక బయలుదేరదామా? సో గాయస్ చూడొద్దులే, ఏదో వీడియో ఆన్ చేస్తామంటే అప్పుడే చూస్తున్నాం. మా ఓనర్ అంటే మనం రెంట్కి తీసుకున్నాం చూడు హౌస్.
ఫస్ట్ మేము ఉన్నాం కదా అక్కడికి ఎట్లా వాళ్ళందరితో మాట్లాడేసి ఆమె వచ్చిన.
నిజంగా ఇప్పటికైనా కానీ ఇంచుమించు అయినా కూడా ఉంది వన్ ఇయర్ అయిపోయినా కూడా మా ఆంటీ కానీ మా అంకుల్ కానీ లేకుంటే పక్కింటి వాళ్ళ అక్క వాళ్ళు కానీ అబ్బా దానికతే వేరు బా.
బాగా చూసుకుంటారు, బాగా మాట్లాడతారు.
ఎందుకంటే ఒకటి ఫస్ట్ మన ఉండే దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా కానీ.
అవును.
నువ్వు ఉండవు, నువ్వు అయితే మాట్లాడతావు చూడు అని అనగతలే సర్రుని కలుతుంది. ఓపికగా కూర్చో, ఎందుకంటే నువ్వు బండి తోలాల, నీకెందుకు కాళ్ళు నొప్పులు అవుతాయి చెప్పా. నేను కూడా ఇప్పుడే పడుకొని లేచేసిన, లేచి స్నానంగా చేసేసి కొద్దిగా ఫ్రెష్ అప్ అయితే అయినాను. ఎందుకులే మళ్ళీ చేద్దాం.
ఏం లేదు, బాగా పార్టీ అని వెళ్ళాడు, వచ్చినాడు.
మా ఫ్రెండ్స్తో వెళ్ళా, ఫుల్ ఎంజాయ్ చేసిన.
హోటల్స్కి వెళ్ళి తిని బాగా తీసుకురాను కూడా తీసుకురాను కూడా తీసుకురాలా.
అది వీడియో తీద్దాం అనుకున్నా కానీ కానీ కుదరలే,
తర్వాత మళ్ళా నేను మధ్యాహ్నం నా తీసుకురాలేదని తిట్టేతలకి ఆమె నైట్ అదే పనిగా మళ్ళా వెళ్ళి ఒక బిర్యానీ, చికెన్ బిర్యానీ ఎత్తుకొచ్చిండు.
తీసుకొచ్చింది. కానీ ఓకే సో గాయ్స్ మాకైతే నిద్ర అది విషెస్ ఖచ్చితంగా చేయండి.
మాకు ప్రతి ఒక్కరు అంటే విషెస్ చేసినారు కూడా. అంటే ఫోన్కి మా అన్న వాళ్ళు, మా వదిన వాళ్ళు, అక్క వాళ్ళు, అంతా ఫ్రెండ్స్ అంతా చేసినారు.
స్టేటస్ పెట్టింది ప్రసన్న అయితే.
Thank you so much all members.
వా సూపర్ రా, it's okay రా బక్పిల్ల. సో గాయ్స్ ఇది అయితే మా సెకండ్ wedding anniversary చాలా సింపుల్గా జరిగింది బా.
జరుపుకున్నాం.
మేమైతే గ్రాండ్ అయితే అనుకోలేదా.
అంటే అసలు మేము జరుపుకోలేదంటే మామూలుగా గుడికి వెళ్ళేసి
నాకు నచ్చదు ఫస్ట్, నువ్వు నిజంగా చెప్పు.
గుడికి వెళ్ళి వీడియో తీసుకున్నాం అంతే.
అది
పోయినసారి ఇంకా కేక్ కట్ చేసి అట్లా చేసినాం.
అబ్బా. సో గాయ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ని క్లిక్ చేయండి. Thank you for watching.
మీ కొత్త వాళ్ళకైతే ఖచ్చితంగా షేర్ చేయండి, ఎందుకంటే మాలాంటి వాళ్ళకైతే మీరే మా సపోర్టు, మా ఫ్యామిలీ మెంబర్స్ ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తున్నారని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
Bye bye.
Thank you for watching.